ఈరోజు ఈ వీడియోలో ఎర్టిగా రెండు వేల పంతొమ్మిది మోడల్ డీజిల్ వెహికల్, అలాగే హ్యుందాయ్ ఎక్సెంట్ డీజిల్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది మోడల్, అలాగే మహీంద్రా బొలెరో రెండు వేల పద్దెనిమిది అండ్ పంతొమ్మిది, ఈ నాలుగు వెహికల్స్ గురించి ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది మీకు క్లారిటీగా క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నాలుగు వెహికల్స్ కూడా డీజిల్ వెహికల్స్ చాలా మంచి రేట్లో ఉన్నాయి. మిస్ కాకుండా మొత్తం వీడియో చూసి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ముందుగా వెహికల్ చూసుకుంటే Hyundai Xcent Prime T plus yellow board vehicle, రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వెహికల్ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ, కమర్షియల్గా యూజ్ చేయదగిన Hyundai Xcent Prime T plus రెండు వేల పంతొమ్మిది registration, yellow board and life tax paid, fitness live, అలాగే ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉంది. A C chill, power steering, music system available, eighty percent అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. రీడింగ్ కూడా లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. ట్యాక్సీ లేదా కార్ రెంటల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. నంద్యాల డిస్టిక్లో ఈ వెహికల్ అందుబాటులో ఉంటుంది. నంద్యాల, ఆంధ్రప్రదేశ్. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. కేవలం మూడు యాభై. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, కావాలంటే బార్గింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. కేవలం లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. Genuine vehicle, second owner vehicle, insurance కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉంది. Life tax vehicle. చాలామంది రెంటల్ కోసం ఎల్లో బోర్డు కావాలి అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వెహికల్ ఒకసారి ట్రై చేయండి, ట్రయల్ వేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది వెహికల్ కండిషన్ ఏంటి అనేది. వెహికల్ లైవ్లో చూసుకున్న తర్వాత రేట్ అనేది ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. ప్రతి ఒక్క కారు మీరు అనుకో ఈ మనము చెప్పే వీడియోలో చెప్పే రేటు ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకొని రేట్ అనేది బార్గెన్ చేయొచ్చు. ఇదే వెహికల్ మార్కెట్లో ఎక్కువ ఉంది, కానీ మన దగ్గర చాలా తక్కువ, మూడు యాభై. రాండి, మాట్లాడదాం. ఓకేనా? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఇక ఇదే model Mahindra Bolero power plus Z L X రెండు వేల పంతొమ్మిది మోడల్, ప్రైవేట్ యూజ్కి సిద్ధంగా ఉన్న వెహికల్. చాలామంది బొలెరో ఓన్ యూజ్కి కావాలని చాలామంది అడుగుతున్నారు. ఓన్ యూజ్కి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. రెండు వేల పంతొమ్మిది మోడల్, లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. Genuine vehicle, genuine reading, Andhra registration, A C, power steering and music system available. టైర్లు చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఇంజన్ ఫుల్ కండిషన్లో ఉంది. రీడింగ్ కూడా చూసుకోండి, లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ కూడా లైవ్ ఉన్నాయి. ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పంతొమ్మిది model diesel vehicle Mahindra Bolero. Vehicle price చూసుకుంటే మనకు ఓనర్ అయితే కేవలం ఆరు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. ఈ వెహికల్ చాలా అంటే చాలా జెన్యున్ వెహికల్ ఫ్రెండ్స్. చాలామంది బొలెరో కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వెహికల్ బాగుంటుంది. ఆరు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, ఒకసారి ట్రయల్ వేయండి. కావాలంటే రేటు కావాలంటే నేనే మాట్లాడి కావాలంటే తక్కువ రేట్లో ఇప్పిస్తాను. ఫిక్స్డ్ అమౌంట్ కాదు. వచ్చి వెహికల్ చూసుకున్నాక రేట్ అనేది బార్గెనింగ్ ఉంటుంది. పవర్ ప్లస్ జెడ్ఎల్ఎస్ వెహికల్ చాలా అంటే చాలా మంచి వెహికల్, మిస్ చేసుకోవద్దండి. వెహికల్ మనకి అనంతపురం డిస్టిక్లో అయితే అవైలబుల్లో ఉంటుంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. టైర్లు అయితే నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. వచ్చి వెహికల్ చూసుకోండి, కావాలంటే రేట్ కావాలంటే మాట్లాడదాం, ఓకేనా? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి ఎర్టిగా. ఈ వెహికల్ రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ vehicle diesel vehicle friends. Ertiga V D I one point five six gear vehicle, yellow board vehicle. ఇక మనకి సెవెన్ సీటర్ వెహికల్ చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది, మిస్ కావకండి. అలాగే yellow board life tax vehicle కాబట్టి ఎవరైనా ట్యాక్సీగా పెట్టుకొని నడుపుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది, లేదా ఫ్యామిలీ కోసం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సెకండ్ ఓనర్ వెహికల్, లక్ష నలభై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిన వెహికల్. ఏసీ చిల్ ఉంది, power windows, power steering, music system available, air bags కూడా ఉన్నాయి. టైర్లు చూసుకుంటే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ కూడా లైవ్ ఉంది. రీడింగ్ చూసుకోండి. అలాగే మనకు ఈ వెహికల్ చూసుకుంటే లొకేషన్ విజయవాడ, కృష్ణా డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం ఓనర్ అయితే తొమ్మిది లక్షల నలభై వేలు చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఎందుకంటే vehicle seven seater vehicle Ertiga, అది కూడా డీజిల్ వెహికల్, చాలా అంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. ఎక్కడ డ్యామేజ్ లేని vehicle, non accidental vehicle. Vehicle కార్ ట్రావెల్స్ లేదా కమర్షియల్ లేదా ఫ్యామిలీ కోసం బెస్ట్ వెహికల్గా ఈ వెహికల్ చెప్పవచ్చు, ఓకేనా? ఎవరు చాలామంది కమర్షియల్గా మాకు ఎల్లో బోర్డ్ వెహికల్స్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది, ఓకేనా? మీకు లోను కూడా ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. మన దగ్గర ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాను పెద్ద ఒక్క వెహికల్కి. మన దగ్గర ఒకవేళ వెహికల్ తీసుకున్నా వేరే సైడ్ మీరు ఏదైనా వెహికల్ తీసుకున్నా కూడా మనం ఫైనాన్స్ చేస్తాము, ఓకేనా? ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఏ వెహికల్ అయినా సరే ఫైనాన్స్ చేపిస్తాను, ఓకే. వెహికల్ విజయవాడలో ఉంది. వచ్చి వెహికల్ చూసుకోండి, కావాలంటే మాట్లాడదాం, ఫోన్ చేయండి. నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మనకు ఈ వెహికల్ చూసుకుంటే మహేంద్ర బొలెరో రెండు వేల పద్దెనిమిది మోడల్, ఒక బలమైన ఎస్యూవి లాగా and Mahindra Bolero power plus Z L S, లక్ష పదకొండు వేలు కిలోమీటర్ తిరిగిన వెహికల్, రెండు వేల పద్దెనిమిది మోడల్, డీజిల్, బుల్లెట్ లాగా ఉంటుంది వెహికల్. చాలా అంటే చాలా మంచి vehicle friends. Yellow board and life tax paid, A C chill, power windows and power steering, music system available. Tyre condition చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Stepney available, fitness live, insurance కూడా లైవ్ ఉంది. Condition super. ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు నంద్యాల ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం ఓనర్ అయితే మనకు ఐదు లక్షల ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్, మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక బార్గెనింగ్ అయితే చేయొచ్చు. చాలామంది రెండు వేల పద్దెనిమిది మోడలు మీకు మార్కెట్లో ఏ రేటు ఉందో మీకే తెలుసు, ఆరు లక్షలు లేదా ఐదు ఎనభై ఐదు డెబ్బై చెప్తున్నారు. కానీ ఈ వెహికల్ కేవలం ఐదు లక్షల ముప్పై వేలు మాత్రమే, ముప్పై ఐదు వేలు ఇంకా తగ్గుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, లైవ్లో కావాలంటే నేనే మంచి రేట్లో ఇప్పిస్తాను, ఓకేనా? ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని చూసుకున్నారు. Please subscribe to our YouTube channel and like our videos friends. ఇవి మీ బడ్జెట్లోకి సరిపోయే నాలుగు బెస్ట్ డీజిల్ కార్లు. పూర్తి డీటెయిల్స్ నేను మీకు అందించాలని కోరుకుంటున్నా. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది వీడియో స్కిప్ చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు మొత్తం వీడియో చూడాలని కోరుకుంటున్నా. అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. చాలా హ్యుండై ఎక్సెంట్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది, మంచి కండిషన్లో ఉంది. తక్కువ బడ్జెట్లో ఎవరైనా హ్యుండై ఎక్సెంట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆ వెహికల్ చాలా బాగుంటుంది. రేషన్ కార్డు పోయే అవకాశం లేదు, ఎందుకంటే ఎల్లో బోర్డు వెహికల్స్ తీసుకుంటే రేషన్ కార్డులు పోవని చాలామంది చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా, రేషన్ కార్డు పోవదు. మీరు వచ్చి వెహికల్ చూసుకొని తీసుకోవచ్చు, ఓకేనా? వైట్ బోర్డ్ అయితే రేషన్ కార్డు పోతుంది, ఓకే. చాలామంది అది భయపడుతున్నారు కాబట్టి చెప్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ నాలుగు వెహికల్స్లో మీకు ఏ వెహికల్ నచ్చిందో ఒకసారి కింద కామెంట్లో చేయండి. అలాగే మీకు ఏదైనా వెహికల్ కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన దగ్గర చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏదైనా వెహికల్ నేను అరేంజ్ చేసి ఇవ్వగలను, ఓకేనా? మన దగ్గర చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి. మెసేజ్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింకు మీకు కింద వాట్సాప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you so much. Subscribe to channel.